నా పేరు డాక్టర్ చక్రవర్తి. నేను పిహెచ్సి సబ్బవరం మెడికల్ ఆఫీసర్ అండి. ఈ రోజు మనకి గొట్టివాడ పరిసర ప్రాంతాల నుంచి ఒక పిచ్చికుక్క కరిసిన కేసులు ఒక 7 వరకు వచ్చాయండి. ఈ కేసులన్నీ ఆ పరిసర ప్రాంతాల్లో ఒక పిచ్చి కుక్క తిరుగుతుంది. అది కరిచిన వెంటనే మనకి విత్ ఇన్ 1 అవర్ వాళ్ళందరూ హాస్పిటల్కి రావడం జరిగిందండి. హాస్పిటల్కి వచ్చిన తర్వాత వారికి టీటీ ఇంజెక్షన్ మరియు ఏఆర్వి ఇంజెక్షన్ ఇచ్చి ఆ గాయాలను శుభ్రపరిచి మనం మొత్తం ట్రీట్మెంట్ ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. కొన్ని డీప్ ఎవరికైతే మొత్తం చాలా మందికి ఇది పిచ్చి కుక్కగా మేము అనుమానిస్తున్నాం. సో చాలా మందికి గాయాలు లోతుగా తగిలాయి. వీళ్ళందరికీ కూడా ర్యాబీస్ ఇమ్యూనోగ్లోబులిన్ కోసం పెందుర్తి సిహెచ్సికి పంపడం జరిగిందండి. నెక్స్ట్ ఫర్దర్ ట్రీట్మెంట్ అంతా మనం పిహెచ్సిలో అందిస్తాం. సో వీళ్ళకి యాజ్ పర్ షెడ్యూల్ మిగిలిన ఇంజక్షన్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ మనం పిహెచ్సిలో అందిస్తాం. ఇక్కడ ఇచ్చిన ట్రీట్మెంట్ తో పాటు సిహెచ్సి పెందుర్తిలో కూడా ఒక ఇంజెక్షన్ అవసరం కాబట్టి అక్కడికి పంపడం జరిగిందండి. మనకు వచ్చిన వాళ్ళందరూ ఈ యొక్క 20 నుంచి 40 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు వచ్చారండి. అందరికీ కూడా కాళ్ళ మీద, ఒకరికి చెస్ట్ మీద, ఇద్దరికి చేతుల మీద కరిచిందండి. ఆ కుక్క చాలా వేగంగా పరిగెత్తుందని చెప్పారు అందరూ, పట్టుకోవడం అవ్వలేదని చెప్పారు. ఇదే విషయాన్ని మనం మండల పరిషత్ అధికారులకు తెలియజేయడం అయిందండి. వాళ్ళు ఆ కుక్కను పట్టుకొని తొందరగా దాన్ని చంపేయకపోతే ఇంకా పలువురిని కరిచే అవకాశం ఉందని వాళ్ళకి తెలియజేసాం. సో సత్వర పరిష్కారం చూపిస్తామని ఎండిఓ గారు తెలియజేశారండి.